Welcome to Mana tinkering shop friends. ఇదైతే ట్రక్ ఆటో అనమాట ఫ్రెండ్స్. ఛాయిస్ ఇరిగిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయిపోయింది అనమాట. మొత్తం ప్లాట్ఫారం కట్టామన్నమాట. ఇప్పుడు మనం ఫోర్ కింద ముక్క కడదామని ఓపెన్ చేస్తే ఇలా కుంగిపోయింది ఫ్రెండ్స్, లోన్ గడ్డ ఇరిగిపోయి చూడండి ఫ్రెండ్స్. లోన్ గడ్డ అనేది పైకి ఓపెన్ అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. హెవీ స్ప్రింగ్ వేసాడు అనమాట, దానివల్ల కూడా ప్లాట్ఫారం పోయేటప్పటికి ఎత్తి ఎత్తి కొట్టి చేసి ఇరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎదరు వెల్డింగ్ పెట్టామన్నమాట. ఫస్ట్ క్రాకులు కూర్చోబెట్టి మొత్తం ఆర్కులింగ్ పెట్టామన్నమాట ఫ్రెండ్స్. అంటే చాయిస్ కాబట్టి కొంచెం మందం ఉండిద్దని ఆర్కులింగ్ పెట్టాం ఫ్రెండ్స్. లోన్ అయితే బద్దులేసి వెల్డింగ్ పెట్టామన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గడ్డ కూడా కదిలిపోతే ఆర్కులింగ్ పెట్టామన్నమాట. చాలా మందం పెట్టాం ఫ్రెండ్స్. అక్కడ కూడా వెల్డింగ్ పెట్టాం చూడండి ఫ్రెండ్స్. పోర్ కింద ముక్క కట్టిన తర్వాతే కరెక్ట్గా నిలబడింది ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చాలా సపోర్ట్ ఫ్రెండ్స్ నాకు. మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కట్టామన్నమాట, ఆర్కులింగ్ పెట్టాం. అక్కడే ఫ్రెండ్స్ మొత్తం విరిగిపోయింది. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఛాయ్ సిరిగిపోతే కరెక్ట్గా కూర్చోబెట్టి వెల్డింగ్ పెట్టామన్నమాట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ టేపు కూడా ఆర్క్ వెల్డింగ్ పెట్టాం ఫ్రెండ్స్. మీకు ఇంకా ఇంట్రెస్ట్ వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే అలాంటి వీడియోలు తీసి పెడతాను ఫ్రెండ్స్. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ వర్క్ అయితే. పోర్ కింద ముక్క ఇదిగోండి ఫ్రెండ్స్కి ఇలా కట్టామన్నమాట. పోర్ కింద ముక్క కట్టిన తర్వాత చేసి నిలబడింది ఫ్రెండ్స్. అందరికీ thank you.